నమస్తే, welcome to K six. మరో అంశంతో మీ ముందుకు వచ్చాం. మరి మైనారిటీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన కోచింగ్ ఇవ్వడం జరుగుతుందంట. మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. డిఎండబ్ల్యూ ఆధ్వర్యంలో ఉర్దూ అకాడమీలో అయితే గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ విద్యార్థులు అన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు, ఏంది అనే వివరాలు. నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
నా పేరు సుజాత, నేను బోధన్ నుంచి వస్తున్నాను. సో ఇక్కడ నేను సిన్స్ గ్రూప్ వన్ కోచింగ్ కూడా తీసుకున్నాను. అది ఫార్టీ ఫైవ్ డేస్ వరకు నేను తీసుకున్నాను. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి కూడా ప్రిపేర్ అవుతున్నా. ఇది ఇక్కడ తీసుకుంటున్నా. ఇక్కడ చెప్పే ఫ్యాకల్టీస్ అందరు ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీస్. ఇక్కడ చెప్పే వాళ్ళందరూ చాలా అంటే చాలా బాగా చెప్తారు. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతున్నారు. నేను నేను కాకుండా చాలామంది కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా చాలా నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఇది చాలా మంచి అకాడమీ. ఇంకా ఇక్కడ ఫ్రీగా కూడా ఇస్తున్నారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఎంతో వేల వేల ఖర్చు పెట్టి ప్రైవేట్కి వెళ్ళడం కన్నా ఇక్కడికి వచ్చి నేర్చుకోవడం చాలా గ్రేట్. అండ్ ఇక్కడ చాలా ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. ఇంకా చాలా చాలా మంచి సర్స్ కూడా వస్తున్నారు, మాకు మంచి నాలెడ్జ్ ఇస్తున్నారని నేను చెప్ చెప్పగలగచ్చు.
ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు?
ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి వస్తున్నాను.
Forty five days.
Group one forty five days నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వచ్చాను. ఇప్పుడు మళ్ళీ గ్రూప్ టూకి ఫైవ్ డేస్ అవుతుంది నేను వచ్చి.
Okay, goal ఏంటి?
నా గోల్ వచ్చేసి ఐఏఎస్ ఆఫీసర్ నేను అవ్వాలనుకుంటున్నాను. సో ఐఏఎస్ ఆఫీసర్కి కూడా ఇక్కడ కోచింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళకు.
ఓకే, ఇది మొత్తం ఎన్ని డేస్ ఉంటుంది?
అంటే ఇది మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది. ఒక కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక కోర్స్కి ప్రిపేర్ చేయిస్తారన్నమాట.
ఓకే, ఎగ్జామ్స్ లాంటివి ఏమైనా కండక్ట్ చేస్తారా?
లేదు, ఎగ్జామ్స్ అలాంటివి ఏం కండక్ట్ చేయరు. దీనికి ఒక లింక్ ఉంటుంది, సార్ వాళ్ళు పంపిస్తారు. ఆ లింక్ మనము మన దగ్గర ఉంటే దాన్ని మనం మన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఇచ్చేస్తే సార్ వాళ్ళు తీసుకుంటారు. నెక్స్ట్ డే నుంచి మనం రావచ్చు ఇక్కడికి.
రా ఎగ్జామ్ ఏమి ఉండదు ఎంట్రన్స్.
ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అంటూ ఏమి ఉండదు ఇక్కడ.
ఈ కోచింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఈ కోచింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు ఎంట్రన్స్ మాకు ఎగ్జామ్స్ అంటూ ఉంటాయి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఏదైనా కోర్స్ అంటే ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏదైనా పోస్ట్ రిలీజ్ అయిందనుకో, దాన్ని దాని రిలేటెడ్ కోచింగ్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
Okay.
Aisha Siddiqa Khatun, uh, and uh, I'm preparing for competitive coaching, and uh, I'm so glad to attend this uh, coaching uh, and uh, I am thanks to Krishnaveni madam for uh, providing this coaching, and I expect uh, uh, to her department to do more coachings uh, in future. And uh, I am thanks to all the staffs uh, to sincerely efforts uh, in this uh, coaching. And I am so so awful to uh, my favorite uh, coordinator Sheikh Habib Ali, and uh, I request to all parents and uh, degree and inter, inter students to attend these coachings, uh, because uh, in minority the parents uh, should uh, not send uh, their children, their girls to far away, because uh, they have many, they have other issues. So this is the golden opportunity for minority girls. So I request all uh, of girls, especially girls and uh, other students, to attend this coaching.
वालेकुम, मेरा नाम अस्मा बेगम है और मैं यहाँ पर ग्रुप थ्री एंड और डी एस सी की कोचिंग के लिए आ रही हूँ। यहाँ पर काबिल असातिज़ा यानी कि लेक्चरर्स की निगरानी में कोचिंग दी जा रही है और बहुत सारे नॉलेज भी हासिल हो रहा है। और यहाँ पर आने के लिए बहुत सारी सहूलियात रखी गई है, यानी कि इससे पहले नागरम में ये कोचिंग हुई थी, लेकिन ये तलबा की परेशानियों को देखते हुए बोधन बस स्टॉप के पीछे यानी कि गुंजान आबादी के इलाके में ये कोचिंग रखी गई है कि तमाम जो Nizamabad के और तमाम अतराफ़ व अकनाफ़ के स्टूडेंट्स इससे इस्तिफ़ादा कर सकें। तो मेरी तमाम जो औलिया तलबा से और Nizamabad की अवाम से और तमाम अतराफ़ व अकनाफ़ के लोगों से ये गुजारिश है कि आप अपने बच्चों को यहाँ पर भेज के फ़ायदा हासिल कर सकते हैं ताकि वो मुस्तकबिल में अपना मुस्तकबिल को संवार सके और अच्छी अच्छी कोचिंग लेकर अच्छे एग्ज़ाम कॉम्पिटिटिव एग्ज़ाम्स में अच्छे नंबरात हासिल कर सके ताकि आगे वो लोग जॉब हासिल कर सकें।
ఇక్కడ మరికొందరు స్టూడెంట్స్తో అడిగి తెలుసుకుందాం. నేనేమింటి, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎందుకోసం వస్తున్నావు ఇక్కడ?
मेरा नाम मोहम्मद अफराज़ है और मैं यहाँ पर ग्रुप टू और ग्रुप थ्री की कोचिंग के लिए आ रहा हूँ और यहाँ पर बहुत ही अच्छे सार्स आ रहे पढ़ाने के लिए, बहुत ही अच्छी कोचिंग दी जा रही है गवर्नमेंट जॉब्स के लिए। ये बहुत ही अच्छा मौका है अपने लोगों को, माइनॉरिटीज़ को और सबके लिए। यहाँ पर आइए और कोचिंग लेने के लिए आइए।
ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు?
ఫైవ్ డేస్ అయి అయిపోయింది మేడం, ఇంకా థర్టీ ఫైవ్ డేస్ ఉంది.
ఎలా ఉన్నాయి ఇక్కడ సౌకర్యాలు?
Very best madam, top level.
పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇక్కడ కోచింగ్ ఏ విధంగా ఇస్తున్నారు?
मेरा नाम मोहम्मद आरिफ खान है, खिला चौरस्ते से आ रहा हूँ मैं। लास्ट वन वीक से कोचिंग चल रही है और ग्रुप थ्री ग्रुप टू की कोचिंग चल रही है।
और हबीब सर के अंडर पूरा फैकल्टी है, बेस्ट फैकल्टी है बस है।
ఓకే, ఎలా ఉన్నాయి సౌకర్యాలు? ఎక్కడ ఇలా ఇక్కడ ఎలా ఉన్నాయి ఫెసిలిటీస్?
तेलुगु न्यूज़
ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
अच्छे फैसिलिटीज़ भी अच्छे है और स्नैक्स भी देते, वाटर वो सब प्रोवाइड कर रहे हैं।
టైమింగ్స్ ఏమున్నాయి? Timings
Timings morning ten to one, after one the lunch time है, फिर बाद में दो से चार बजे तक।
ఇక్కడ కోచింగ్ అందిస్తున్నటువంటి ఫ్యాకల్టీ ఉన్నారు, వానత్ కుమార్ గారు సార్ ఉన్నారు. వారితో అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మీరు ఏ సబ్జెక్ట్ చెప్తారు? ఎంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు?
నేను లాజికల్ రీజనింగ్ చెప్తాను. ఆ, ఇప్పటికైతే మాకు డెబ్బై ఆరు మంది ఆ, ఆ, రిజిస్టర్ అయి ఉన్నారు. ఈరోజు ఒక ముప్పై ఐదు మంది క్లాస్లో ఉన్నారు. ఇది ఒక ఐదవసారి ఈ కోచింగ్ జరగడం. ఇప్పటి వరకు మా దగ్గర ఒక ముప్పై రెండు మంది విద్యార్థులు ఆ, రకరకాల పరీక్షలలో ఆ, జాబ్ కొట్టినారు. సో ఈ ఈ- ఈ కో ఈ ప్రోగ్రామ్ని విద్యార్థులందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
ఓకే సార్, ఎన్ని డేస్ అవుతుంది సార్ దాదాపు ఇది స్టార్ట్ చేసి?
ఇది స్టార్ట్ చేసి ఫైవ్ డేస్ అయిందమ్మా. ఇది ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ ఉంటుంది మొత్తంగా. మైనారిటీసే కాకుండా ఆ, మిగతా వాళ్ళు కూడా వచ్చి జాయిన్ కావచ్చు.
ఓకే, స్టూడెంట్స్ ఎలా, మీరు చెప్పేదానికి ఎలా స్పందన ఎలా ఉంది సార్?
స్పందన ఎలా ఉందనేది నేను చెప్పేదానికన్నా విద్యార్థులు చెప్తేనే బాగుంటుంది. విద్యార్థులు బాగుంటేనే ఇది ఫిఫ్త్ రౌండ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో మ్, మా ఉద్దేశం ప్రకారం మేము ఎలా చెప్తున్నాం అనేది విద్యార్థులే చెప్పాలి.
సార్, కంటిన్యూగా వస్తున్నారు సార్ క్లాసెస్కి పిల్లలు?
రెగ్యులర్ ఉదయం ప- పది గంటల నుండి సాయంత్రం ఐదింటి వరకు రెగ్యులర్గా ఇక్కడే ఉంటారు. ఆ, ప్రతి రెండు పీరియడ్ల మధ్యలో ఒకసారి టీ ఇస్తాము, టీ అండ్ స్నాక్స్ ఇస్తారు. లంచ్ మాత్రం వాళ్ళే తెచ్చుకోవాలి. ఆ, ఈ కోర్స్తో లాభపడ్డ విద్యార్థులు అందరూ కూడా మాకు ఈ రేపటి నుండి వచ్చి వీళ్ళకు మోటివేషన్ క్లాసెస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో మోస్ట్లీ ఈ మైనారిటీ విద్యార్థులే కాకుండా ఇంకా ఎవరైనా సిక్ విద్యార్థులు, ఆ, జైన్ విద్యార్థులు, పార్సీ విద్యార్థులు ఎవరైనా, ఆ, ఇలా ఒక ప్రత్యేకమైన తరగతి వాళ్ళే కాకుండా ఎవరు వచ్చినా విద్య నేను కోచింగ్ ప్రిపేర్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఆ, మీరు రేపు నుండి రావచ్చు. ఈ ఉర్దూ హాల్ అహ్మదీ బజార్లో ఉంటుంది. రెగ్యులర్గా వస్తే మాకు ఇది ఒక అవకాశంలాగా భావిస్తున్నాం. మాకున్న నాలెడ్జ్ నలుగురికి పంచితే భగవంతుడు మాకు ఏదైనా ప్రసాదిస్తాడని ఒక నమ్మకంతో ఇది ఫిఫ్త్ రౌండ్ కోచింగ్ చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు ఎస్ఐ ఎగ్జామ్స్లో గ్రూప్ టూ, గ్రూప్ వన్లో మొన్న రీసెంట్గా ఒక నలుగురు విద్యార్థినులు, ఎస్పెషల్గా నలుగురు మైనారిటీ విద్యార్థినులు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్లియర్ చేసినారు. So let's hope this will be continued for the upcoming coaching also and make it a tradition uh, that uh, upliftment of uh, minority girls and boys will be done and taken care utmost of. Thank you.
Okay sir, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి కోచింగ్ అందిస్తున్నారు సార్?
నేను పర్సనల్గా ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుండి ఆ, వివిధ రకాల కోచింగ్ సెంటర్లలో చెప్పేవాడిని. ప్రస్తుతం నేను నిజామాబాద్ బాయ్స్ ఫోర్ టెమ్రీ స్కూల్లో పీజీటీ మ్యాథమెటిక్స్గా చేస్తుంటాను. ఇలాంటి అవకాశం ఎప్పుడైనా గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైనా వస్తుంటే డెఫినెట్గా నేను ముందడుగు వేసి చెప్పడానికి ఇష్టపడతాను. ఎందుకంటే నాలో ఉన్న ఏదైతే టాలెంట్ ఉందో అది అట్టే వేస్ట్ కావద్దు, వృధా కావద్దు అనే ఉద్దేశంతో ఎప్పుడు అవకాశం వచ్చినా కానీ ఇలాంటి విద్యార్థులకు చెప్పడానికి వస్తాను. నాకు పర్సనల్గా twenty seven years of experience ఉంది. నేను హైదరాబాద్ టైంలో చెప్పాను, దేశంలో ఉన్న దాదాపు సగం రాష్ట్రాలలో కూడా చెప్పిన వాడిని నేను. అది విద్యార్థులకు కూడా తెలుసు. అయితే ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే అమ్మా, నేర్చుకున్న విద్యార్థి దాన్ని సద్వినియోగం చేసుకొని తను జీవితంలో సెటిల్ అయిపోవాలనేది మా ఒక ఆకాంక్ష. ఇలాంటి అవకాశాలు ఎప్పుడు వచ్చినా, ఎవరు ఇచ్చినా mostly minority department D M W office మేడంకు, కృష్ణవేణి మేడంకు మా నేను సర్వదా రుణపడి ఉంటాను. ఇలాంటి అవకాశం ఇస్తే నాకున్న టాలెంట్ని డెఫినెట్గా నలుగురికి పంచి వాళ్ళకు ఉపయోగపడేలా చేస్తాను.
సార్, భవిష్యత్తులో పిల్లలకు మీరు ఇచ్చే సూచన ఏంటి సార్?
భవిష్యత్తులో పిల్లలు ఎప్పుడైనా ఈ కోచింగ్కి వచ్చే ముందు వాళ్ళు చాలా సందేహాలతో ఉంటారు. ముఖ్యంగా ఏమంటే ఏ పుస్తకం చదవాలి, ఏ ఏ ఆథర్ బుక్ చదవాలి, ఎక్కడ కొనాలి, ఇవన్నీ అంటే వృధా ప్రయాస. ఏ పబ్లికేషన్ బుక్ కొన్నా మనకంత విషయం ఒకటే, ఒకే ఒక పబ్లికేషన్ని ఎన్ని ఎక్కువసార్లు చదివినారు అనేది ముఖ్యము. సో విద్యార్థులకు నేను చెప్పేది ఏంటంటే ఒకే ఒక పుస్తకం కొనుక్కోండి, రిపీటెడ్గా చదవండి, చదివిందే మళ్ళీ చదవండి, అర్థం కాని దాని గురించి వదిలేయండి. చదివిన బుక్ మాత్రం రెగ్యులర్గా చదువుతూ పోతే ఈరోజు కాకుంటే రేపు, అదేదో అంటారు కదండి, అల్లాకే ఘర్ మే there high లేకిన్ అంధేర్ నహీ హై, వీళ్ళ భాషలో వీళ్ళకి అర్థం కావాలని చెప్తున్నాను. సో ఈ రోజు కాకుంటే రేపు, రేపు కాకుంటే ఎల్లుండి, ఏదో ఒక రోజున మీ ఫలితం తప్పకుండా దక్కుతుంది. కానీ రెగ్యులర్గా క్లాస్కి రావాలి. రెగ్యులర్గా క్లాస్ వచ్చిన వాడు ఫెయిల్ అయిన సందర్భాలు అయితే చాలా తక్కువ అని నేను అనుకుంటాను. సో రెగ్యులర్గా వీరు క్లాస్కి వచ్చి చదివిందే మళ్ళీ మళ్ళీ చదివి ఉద్యోగం వచ్చే వరకు, ఈ మొదటి ప్రయత్నంలో రాకపోవచ్చు కాక ఈ గ్రూప్ వన్ మీరు కోచింగ్ తీసుకున్న తర్వాత గ్రూప్ టూ రావచ్చు, గ్రూప్ టూ తీసుకుంటే గ్రూప్ త్రీ రావచ్చు, ఏది రాకుంటే డిఎస్సి రావచ్చు. కానీ చదువుకున్న విద్య ఎప్పటికైనా మీకు ఖచ్చితంగా మీ గమ్యాన్ని చేరుస్తుంది అనేది నేను విద్యార్థులకు నేను చెప్పే సలహా.
Okay, thank you sir. Okay, ఇక్కడ మరి కోచింగ్ కోఆర్డినేటర్ షేక్ హబీబ్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, ఈ కోచింగ్ అనేది ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు?
Uh, I first say good afternoon to all of you. There's uh, the viewers, those who are watching me. This uh, coaching which is going on uh, by the name of Group two, Group three and some others also competitive coachings. It is organized by District Minority Welfare Officer. Under this department, this coaching has been going on. And such coachings also happened earlier in the Nagaram also for ninety days. And uh, this, in the same premises also, two months ago also we gave the Group two coachings.
Sir, ఈ కోచింగ్ తీసుకోవాలనుకునే వారి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది? మొత్తం ఎంతమందికి అవకాశం కల్పిస్తున్నారు?
In this coaching, the process will be first uh, the uh, we give the notification to the student to for the registration of their uh, Aadhaar cards and uh, their uh, registration of their graduation certificate, the mem- memorandum of marks, and the respective course which they want to do. Some people register for group one, some people do for group two, group three, or R T C, or uh, Staff Selection Commission. So they must first submit their respective Aadhaar cards and their degree memorandum of marks and the uh, subject which uh, the course which they have applied for. So these three parameters compulsory for them.
Okay sir, అలాగే మైనార్టీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు కాబట్టి మైనార్టీ వాళ్ళకే ఇస్తున్నారా, వేరే వాళ్ళని కూడా అలో చేస్తున్నారా? ఎంత పర్సంటేజ్ ఉంది?
Actually, this name uh, minority is going on by the name of minorities for the upliftment of the weaker section of the society. But uh, under the article uh, fifteen, it is mentioned that there is no discrimination on the caste of uh, name of caste, religion, sex, uh, any kind of uh, kulaku, matalu, bhedalu, em ledu. Uh, for the sake of that, we have mentioned that uh, we will take the other students also. Now we have the S C students also in this coaching, S T students, and this coaching uh, is also available for the Sikh people also, Parsis, Marwadis, and uh, some other respective uh, weaker sections also, they can come in these coachings. We have uh, among the Muslims also, we have Shias, um, uh, what do you call, uh, they have different kind of sects also in Muslims, they can also come under these coachings. So there is no discrimination. Actually, this coaching is minimum requirement of the hundred students we have mentioned. We can take up to hundred or more than that also possible, but at least of hundred students we are taking. In that we have a seventy plus the minority students and thirty plus we can take for the other communities also, S C, S Ts, O B Cs, these all.
Okay sir, మత భేదం లేకుండా అందరూ కోచింగ్ తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ కోచింగ్ వచ్చే వాళ్ళకి ఫుడ్ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా sir?
Actually, uh, earlier in the Nagaram campus, where we have a campus actually, we have building by the name of Minority Study Circle in the Nagaram campus. So, uh, during the time we provided the lunch to the students and, uh, tea in the morning, also in the evening, tea snacks H R. Uh, and we have provided the set of books also. These all facilities were given by the government at the time. But this time actually, uh, we are providing only coaching premises to the student here in the center of the city, and, uh, we are giving the tea snacks to the students. And we are, this time we have, uh, organized the number one faculties from different districts. We have P. Uh, Kumar sir also, he comes from Siddipet. He is an expert of twenty-five years sociology. He teaches to the men's and other study circles also. We have Narayana sir also, he is also from Siddipet. He teaches to Andhra and Telangana student in different B C study circle, S C study circle also.
We have uh, just now we have an interview with uh, Honorable Sanat Kumar sir. He has a twenty-five year experience in the field of uh, data interpretation and logical reasoning. He has been given a remarkable contribution up to now. He has been uh, doing with our minority study circle. ఇంకా ఒక మాట అంటే మా వేరు ఆ, ఆ, మన ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మనకు సామల వెంకటేశ్వర సార్ కూడా ఉన్నారు. He is the king of geography. He teaches geography very well, and he, earlier he was the member of the uh, expert committee for framing the question papers. So like this we have an experts in many field also. See, I am also handling it. Actually, I, I, I have worked in the I A S Academy. I have uh, given five years of my uh, teaching experience in Alphores I A S Academy at Karimnagar for five years. Currently, I am also running my academy. I am the director of Relax Academy. Uh, with the association of the Department of Minority, I am handling this coaching as a coaching coordinator.
Sir, group two group three కాకుండా ఇంకే కోచింగ్స్ ఇచ్చారు సార్ ఇక్కడ?
Earlier, we have uh, given coaching for group one and group two, and uh, earlier also we have given coaching for group one and also D S C.
Group one.
Uh, this time also we have uh, mentioned that group two, group three, Staff Selection Commission, D S C students, and also R R B and Indian Navy and Air Force. These all seven kind of categories are available in today uh, ongoing coachings.
Okay sir, ఇక్కడ కోచింగ్ తీసుకోవాలంటే ఫీ ఏమైనా పే చేయాల్సి ఉంటుందా?
This coaching is completely free. There is no need to give a single rupee for that. Just student have to do their registration and they have to apply for the examination which they are applying. For example, Indian Navy, Indian Air Force or R R B. They have to submit only their uh, one uh, sheet of their application form. That's all.
Books ఏమైనా ప్రొవైడ్ చేస్తారా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి?
Earlier in the group one coaching of last year, when it happened in the Nagaram, we have provided a set of books. Uh, this time also we have planned to give the books, and our Honorable uh, District Minority Welfare Officer, Srimati Krishnaveni Madam, she has already put the request to the state government to provide the material to the students, and also she has requested for the enhancement of the payment for the uh, faculties also. So these are all under process, and I am very thankful to the Minority uh, Welfare Officer, uh, Krishnaveni Madam. She is taking a lot of pains for the upliftment of the weaker section, especially the minorities, so that they can also come up with the flying colors and they will become an officer uh, with the help of this coaching.
Okay sir, చివరిగా పిల్లలకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
Uh, I request uh, and appeal to especially the students who have finished their intermediate and graduation to utilize this coaching, as because it's an asset to them, because this kind of coaching happens in the once in a years and two years once. And also if you see that uh, there is a market of this coaching in Hyderabad, Bangalore, in Delhi, but uh, there is a huge fees they have to pay. If you see that uh, for the coaching of uh, at least group one, it is required minimum one lakh eighty thousand to two lakh rupees.
Group two, Group three, because I also teach to the private academies. If you see, at least is required eighty thousand to the one lakh fifty thousand, excluding their, uh, what do you call, uh, rooms, lunch, breakfast, excluding their, they also bear it. And nothing they will provide, only coaching. So there is a market of coaching is going on. But the problem is, when we talk about the free, student feel that this coaching is a free, the which kind of faculties will come. I say to the student, especially to all the minorities, Sikh, Jains, Parsis, and, uh, Marwadi communities, that they have to utilize this coaching as is the optimum coaching. Because the same private faculties who are teaching in different coaching centers, they are also coming here. I have been calling them, I have been inviting them. With the less pay, they are doing this for the sake of rehabilitation, and with the sense of service, they have been doing this work. So that's why I say to the students who have finished their inter and degree, instead of wasting their time, they must join this coaching, utilize this coaching, and appear in the competitive exam and make their future bright.
Okay, చూసారుగా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి చూస్తున్నారుగా మంచి అనుభవం కలిగిన ఫ్యాకల్టీ చే కోచింగ్ని అందిస్తున్నారు మైనార్టీ వెల్ఫేర్. ఇక్కడ మైనార్టీ అంటే మైనార్టీ వాళ్ళకే కాదు, అన్ని మతాలకు కూడా ఇక్కడ కోచింగ్ ఇస్తున్నారు. ఏ గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇక్కడికి వచ్చి కోచింగ్ తీసుకుంటున్నారు. విద్యార్థుల అభిప్రాయాలు కూడా తెలుసుకున్నాం. చాలా చక్కగా అన్ని సౌకర్యాలు అలాగే స్నాక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మంచి ఫ్యాకల్టీ కూడా ఉందని వాళ్ళ మాటలో విన్నాం. మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా ఇక్కడ ఉచితంగానే ఎలాంటి ఫీజు తీసుకోకుండానే ఈ కోచింగ్ని అందిస్తున్నారు కాబట్టి సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K six.